కాశీ యువరాణి విశాలాక్షి ఒక వెర్రివాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రాజ్యం శత్రువుల పాలయ్యేసరికి తప్పించుకుని పారిపోతుండగా ఆమె భర్త గుర్రంపై నుంచి జారిపడ్డాడు. ఆ ప్రమాదంలో అతడు మరణించి ఉంటాడని తలపోసిన విశాలాక్షి ఉరివేసుకోబోయింది. ఇంద్రద్యుమ్న మహారాజు ఆమెను కాపాడాడు. విశాలాక్షి భర్తను వెతుకుతూ మలయాళదేశం చేరుకుని అక్కడ బలిపురుషునిగా బందీ అయ్యాడు. వృద్ధ సభాపతి సూచనతో బందీలందర్నీ పాతాళ గృహానికి చేర్చారు. అక్కడ తనవంటివారే అనేకమంది బలిపురుషులను చూసిన ఇంద్రద్యుమ్నుడు, ఓహో, ఆయువు తీరిన వారందరినీ దైవం ఈ పట్టణానికి చేర్చుతుంటాడు కాబోలు అనుకున్నాడు. అందరినీ ఒకదగ్గర చేర్చి తన గురించి తాను చెప్పుకున్నాడు. సింహాన్ని చంపడానికి తాను భార్యా సమేతంగా కోయగూడేనికి రావడం, విశాలాక్షి కనిపించడం, ఆమెను మగనితో కలపడం కోసం తాను రావడం మొదలైన కథంతా చెప్పి అక్కడున్న వారందరినీ తమ గురించి చెప్పమని కోరాడు. అతని మాటలు పూర్తికాకుండానే అక్కడున్న బందీలలో ఒకడు, హా విశాలాక్షి, ప్రాణనాయకి అని బిగ్గరగా రోదించడం వినిపించింది. గడ్డం, మీసాలు పెరిగినా దివ్యతేజస్సుతో ఉన్న ఆ పురుషుని ఇంద్రద్యుమ్నుడు తేరిపారా చూస్తున్నాడు. మహారాజా, మీరు పుణ్యాత్ములు. భార్యాపుత్రులకు దూరమైనా కూడా పరుల నిమిత్తం పాటుపడుతున్నారు. మీరు వెతుకుతున్న విశాలాక్షి భర్తను నేనే, సింహాన్ని చంపినవాణ్ణి కూడా నేనే అన్నాడతను. తన భర్త అట్టి వెర్రివాడని విశాలాక్షి చెప్పింది. నిన్ను చూస్తుంటే అలా కనిపించడం లేదే అనుమానంగా అడిగాడు ఇంద్రద్యుమ్నుడు. అవును, ఆ వెర్రివాడిని నేనే. కాని పుట్టుకతో తెలివిగలవాణ్ణి. ఏకసంధా గ్రాహినని మా గురువుగారు మెచ్చుకునేవారు. మాది గోదావరి తీరంలోని వీరభద్రపురమనే అగ్రహారం. మా తండ్రి పేరు సోమశేఖరుడు. ఆయన చిన్నతనంలోనే కాశీకి వెళ్లి విద్యాభ్యాసం చేశారు. మహర్షి తుల్యుడైన నా తండ్రి ఒకనాడు అగ్నిహోత్ర గృహంలో ఉండగా మా తల్లిగారు పుత్రార్థమై ఆయనను యాచించింది. అప్పుడాయన పుత్రజన్మ హేతువైన ఒక ఇష్టిని చేశారు. ఫలితంగా నేను పుట్టాను. నా రూపాన్ని చూసి మదనుడని పేరు పెట్టారు. పుట్టుకనుంచే నా బుద్ధి సూక్ష్మమైనది. మా తండ్రిగారు నాకు ఉపనయనం చేసి తన సహాధ్యాయుడైన విశ్వనాథ భట్టుగారి వద్ద విద్యాభ్యాసానికి కుదిర్చారు. నా చదువు చాలా మట్టుకు బాగానే సాగింది. అంతలో మా గురువుగారు ఒక పడుచుకత్తెను మూడో వివాహం చేసుకున్నారు. ఆమె నా దురదృష్టరూపంలో కాపురానికి వచ్చింది. వచ్చిన నాటినుంచి నామీదే కన్నేసింది. ఆ సంగతి నేనెరగను. ఆమె తన జిత్తులతో నన్ను తెలివిగా వశపరుచుకుంది. ఒకనాడు మేమిద్దరం ఏకశయ్యపై ఉండగా మా గురువుగారు చూశారు. కోపం పట్టలేక విద్యలన్నీ మరిచిపోయి పూర్వస్మృతి లేకుండా వెర్రివాడివై చరించు అని నన్ను శపించారు. అప్పుడు నేను వారి పాదాలపై పడి, శాపానుగ్రహ సమర్థులైన మీ వాక్కు నా పాలిట వరంగానే భావిస్తాను. కాని దయచేసి ఈ శాపాంతాన్ని కూడా అనుగ్రహించండి అని వేడుకున్నాను. అందుకు ఆ కరుణామయుడు నాపై జాలిదలిచి, మరణ సదృశమైన అపాయంలో నీవు ఇరుక్కున్న సమయంలో నీకు పూర్వస్మృతి కలుగుతుంది, విద్యలన్నీ స్ఫురిస్తాయి అని చెప్పాడు. అలా శాప ఫలితంగా నేను వెర్రివాడిగా కాశీ వీధుల్లో చరిస్తుంటే విశాలాక్షి ప్రేమించి పెళ్లి చేసుకున్నది.
ఆ తరువాత శత్రురాజులు దండెత్తి రావడంతో మేమిద్దరం బిలమార్గంలో బయటపడ్డాం. గుర్రంపైనుంచి జారిపడటంతో నాకు మరణభయం కలిగింది. అప్పుడే పూర్వస్మృతి కలిగింది. పుట్టుకతో బ్రాహ్మణుడినైనా క్షత్రియ విద్యలను కూడా కొంత సాధన చేశాను. అందువల్ల సింహాన్ని తేలికగా చంపగలిగాను. కాని ఇంద్రియ వ్యామోహాన్ని మాత్రం చంపుకోలేకపోయాను. దేశదిమ్మరినై తిరుగుతూ ఈ దేశానికి వచ్చి ఒకానొక కపట స్త్రీ వలలో పడ్డాను. ఇలా బందీనయ్యాను. మీవల్ల విశాలాక్షి తిరిగి జ్ఞాపకం వచ్చింది. నేను వెర్రివాడిగా ఉన్నప్పుడే ఆమె నాపై ఎంతో భక్తి చూపించేది. నా శాపం తీరిందని తెలిస్తే సంతోషించగలదు. కాని ఆమెను సంతోషపెట్టే అదృష్టం నాకు లేకపోయింది అంటూ మదనుడు తన పూర్వగాథను వివరంగా చెప్పాడు. అంతా విన్న తరువాత ఇంద్రద్యుమ్నుడు దీర్ఘంగా నిట్టూర్చాడు. కొన్ని సాంత్వన వాక్యాలు పలికి మదనుని ఊరడించాడు. ఆ పాతాళ గృహంలో వారు కొంతకాలం బందీలుగా పడి ఉన్నారు. అంతలో దేవీ నవరాత్రి దినాలు సమీపించాయి. బందీలందరినీ యథాస్థానాలకు తరలించారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమినాటి ఉదయాన్నే ఓ ఇంట్లో బందీగా ఉన్న ఇంద్రద్యుమ్నునికి తలంటు పోశారు. ఒళ్లంతా పసుపు పూశారు. మెడకు వేపరొట్ట కట్టారు. మంచి అలంకారాలు చేశారు. మహాకాళికి ఎదురుగా ఒక స్తంభం పాతి బంగారు గొలుసులతో అతన్ని కట్టివేశారు. ఆ చివరి నిమిషంలో కూడా విశాలాక్షిని, మదనుని ఎలాగైనా కలపమని అమ్మవారిని ప్రార్థించాడు ఇంద్రద్యుమ్నుడు. తన మెడను కత్తివేటుకు వాటంగా ఉండేలా జరిపాడు. మనసును ఈశ్వరాయత్తం చేశాడు. అతడి ధైర్యానికి అర్చకులు వెరగుపడ్డారు. కాళి గజగజా వణికింది. అర్చకులు పుష్పపూజ చేశారు. ధూపదీపాలు సమర్పించారు. మహానైవేద్యం అందించండి అని అర్చకుడు పలికాడు. యజమాని కత్తి ఎత్తిపట్టి ఇంద్రద్యుమ్నుని మెడ నరకబోయాడు. అంతలో వీధి తలుపు దబదబమని బాదిన చప్పుడైంది. లోపలి వారెవరూ కిమ్మనలేదు. వీరు నిశ్శబ్దం పాటించే కొద్దీ తలుపులు బాదడం మరీ ఎక్కువైంది. త్వరగా తలుపు తీయకపోతే తలుపులు విరగదన్నేస్తారేమో అనిపించింది. దాంతో ఆ ఇంటి యజమాని ముఖాన బొట్టు చెరుపుకుని వెళ్ళి తలుపు తీశాడు. రాజభటులు బిలబిలమంటూ చొచ్చుకు వచ్చారు. వారి వెంట మహారాజు సింహకేతుడు కూడా ఉన్నాడు. అతని చేతిలో ఒక పుస్తకం ఉంది. ఏమయ్యా కృష్ణదాసు, నీకీ పుస్తకం ఎక్కడిది అని అడుగుతుండగానే బలిపశువులా అలంకరించి స్తంభానికి కట్టేసి ఉన్న ఇంద్రద్యుమ్నుని వైపు మహారాజు దృష్టి పడింది. ప్రశ్నించాల్సిన అవసరం లేకుండానే సమాధానం తెలిసింది. కృష్ణదాసును బంధించండి, ఆ బలిపురుషుని విడిపించండి అని భటులను ఆజ్ఞాపించాడు. మెడమీద పడాల్సిన కత్తివేటు తప్పిపోవడంతో ఇంద్రద్యుమ్నుడు తేలికగా ఊపిరి తీసుకున్నాడు. సింహకేతుని సమీపించి, మహారాజా, నీవంటివారి పాలనలో ఇటువంటి దుష్కృత్యాలు జరగడం వింతగా ఉంది. ప్రజల కష్టాలను పట్టించుకోని రాజు నరకంలో పడతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నగరంలో నాలాగా బలికానున్నవాళ్లు 100 మందికి పైగా ఉన్నారు. వారందరినీ కూడా దయచేసి కాపాడండి అన్నాడు. ఆ ఫిర్యాదును స్వీకరించిన సింహకేతుడు అప్పటికప్పుడే గ్రామంలోని ప్రతి ఇంటినీ శోధించాడు. నవరాత్రి బలుల కోసం సిద్ధపరిచిన బందీలందరినీ విడిపించాడు. ఆ బందీలైన స్త్రీలలో ఇంద్రద్యుమ్నుని భార్య చిత్రసేనాదేవి కూడా ఉన్నది.
ఆ భార్యాభర్తలిద్దరూ సింహకేతుని దయవల్ల తిరిగి కలుసుకున్నారు. అడవిలో సింహం దాడిలో సేననుంచి విడిపోయిన తాను ఈ కేరళీయులకు బందీగా చిక్కిన విధానాన్ని భర్తకు చెప్పుకుని చిత్రసేన సాంత్వన పొందింది. సింహకేతుడు బందీలందరికీ తగిన కానుకలిచ్చి వారి స్వగ్రామాలకు పంపించాడు. ఇంద్రద్యుమ్నుని, చిత్రసేనను, మదనుని మాత్రం తన అంతఃపురానికి తీసుకునిపోయి అపూర్వమైన సత్కారాలు చేశాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, అంధ, నీవు మాకు చేసిన ఉపకారం ఎన్నటికీ మరువదగినది కాదు. యమలోకం దాపులదాకా వెళ్లిన మమ్మల్ని మళ్లీ వెనక్కు లాక్కువచ్చావు. ఇక మాకు అనుజ్ఞ ఇవ్వు. మా విశాలాక్షిని వెతికి పట్టుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది అన్నాడు. అందుకు సింహకేతుడు నవ్వుతూ, మహారాజా, ఈ మదనుడు శాపగ్రస్తుడై ఉన్న సమయంలో విశాలాక్షిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెను విడిచిపెట్టి కూడా చాలా కాలమైంది. ఇప్పుడు మళ్లీ ఆమె కనిపిస్తే స్వీకరిస్తాడా అని ప్రశ్నించాడు. ఆ మాట విని మదనుడు, భూపాల, నేను శాపగ్రస్తుడనైన ఆమె మనోవృత్తిని బాగా ఎరుగుదును. మేరువైనా చలిస్తుంది కాని ఆమె హృదయం స్థిరమైనది. ఆమెను చూడటం కంటే నాకు వేరే భాగ్యమున్నదా అని పలికాడు. సింహకేతుడు ఆ మాటలతో సంతోషించినవాడై, మహారాజా, ఆ చిన్నది ఈ ఇంటిలోనే ఉన్నది. మీకు చూడ వేడుక అయితే వెంటనే పిలుస్తాను అంటూ తటాలున లేచి లోపలికి వెళ్ళాడు. అతడు వెళ్ళిన కొంతసేపటికి అదే ద్వారం నుంచి విశాలాక్షి వచ్చింది. ఇంద్రద్యుమ్నునికి, చిత్రసేనకు ముందుగా నమస్కరించింది. తరువాత మదనుని పాదాలు తాకింది. అప్పటికి గాని మదనుడు ఆమెను గుర్తు పట్టలేకపోయాడు. ఆనందం పట్టలేక, హా ప్రేయసి, హా విశాలాక్షి అంటూ ఆమెను కౌగిలించుకున్నాడు. అమ్మా, నీవు మా విశాలాక్షివే. ఇక్కడికెలా వచ్చావు? ఈ రాజుగారి ఆశ్రయం ఎలా పొందావు అని ఇంద్రద్యుమ్నుడు ప్రశ్నించాడు. పెదనాన్న, అదో పెద్ద కథ, కొంచెం వివరంగా చెప్పవలసి ఉంది అంటూ తన కథ చెప్పడం మొదలుపెట్టింది. నా భర్తను వెతకడం కోసం మీరటు వెళ్ళగానే సింహం మా మీద విరుచుకుపడింది. సేనలన్నీ చెల్లాచెదురైపోయాయి. నేను కూడా ప్రాణభీతితో పరుగెత్తి ఆ రాత్రికి ఒక చెట్టు కింద తలదాచుకున్నాను. నా దురదృష్టం నన్ను రక్షించడానికి పూనుకున్న వారిని కూడా చుట్టుముడుతున్నది. ఇక నేను బతకడం ఎందుకు అనుకుంటూనే అలసట వల్ల కొంతసేపటికి నిద్రపోయాను. ఆ నిద్రలో ఇదివరకెప్పుడూ నాకు కలలో తరచుగా కనిపిస్తూ ఉండే ముత్తైదువ కనిపించింది. తల్లి, చింత మానుకో, నీకు త్వరలో మేలు కలుగుతుంది అని చెప్పి అంతర్ధానమైంది. నాకు పలుమార్లు ఇలాంటి కలలు రావడం శుభమో అశుభమో తెలియలేదు. నిద్రలేచి గుర్రమెక్కి తోచిన దారిన పోనిచ్చాను. ఎంత దూరం పోయినా ఆ అడవికి అంతమే కనిపించలేదు. అలసటతో శరీరమంతా చెమటలు కమ్మసాగాయి. ఆకలి దప్పికలు పెరగసాగాయి. అటువంటి సమయంలో నీరు నిండిన సరోవరం ఒకటి కన్నుల పండువగా కనిపించింది. ఆ నీటితో నా కడుపు నిండింది. గట్టునున్న చెట్ల పండ్లు తిని ఆకలి తీర్చుకున్నాను. ఒక చెట్టు నీడలో నిద్రించాను. కొంతసేపటిలోనే గాఢంగా నిద్రపట్టింది. అలా ఎంతసేపు నిద్రించానో తెలియదు. తిరిగి కళ్ళు తెరిచి చూసేసరికి నేనొక ఉద్యానవనంలో ఉన్నాను. నా గుర్రం, నీరు తాగిన తటాకం, నేను నిద్రించిన చెట్టు, ఇవేవీ కనిపించలేదు. నేను కలలో ఉన్నానో, మేలుకుని భ్రమపడుతున్నానో కొద్దిసేపు గుర్తించలేకపోయాను. అది కలకాదు. కలలో కర్మేంద్రియాలన్నీ స్వాధీనంలో ఉండవు కదా. అప్పుడు నేనున్న చోటు తాకి, నడిచి, ఆఘ్రాణించి తెలుసుకోగలిగాను. అక్కడ సూర్యచంద్రులు కనిపించలేదు. కాని వెలుతురు మాత్రం చక్కగా ఉంది. నేనా తోటలో చాలాసేపు నడిచాను. ఆ పుష్పజాతులు, ఫలజాతులు భూలోకంలో ఎన్నడూ కని విని ఎరిగినవి కావు. పూలల్లోనే కాకుండా పండ్లలోనూ అద్భుతమైన పరిమళం ఉండటం నన్ను ఆశ్చర్యపరిచింది. అక్కడ ఎంతసేపు నడిచినా ఆనందమే కాని అలసట లేనేలేదు. కాని సరదా కోసం ఒక చెట్టు మీది నుంచి వింతైన ఫలాన్ని తెంచుకుని తిన్నాను. ఆ పండు మాధుర్యాన్ని ఏమని చెప్పను? దాన్ని తిన్నప్పటినుంచి నాకు ఆకలి దప్పికలు పూర్తిగా నశించాయి. ఆ చెట్టుమీద అటువంటి పండు ఇంకొకటి మాత్రమే ఉండటం గమనించి దాన్ని కూడా తెంచి మూట కట్టాను. మరికొంత దూరం నడిచాక నేనొక అద్భుతమైన పుష్పాన్ని చూశాను. చెట్టు మొత్తానికి ఒకే పువ్వు ఉన్నది. దాని సువాసనకు మోజుపడి దానిని కూడా కోసి భద్రపరిచాను. మరికొంత దూరం వెళ్లేసరికి నవరత్నాలతో నిర్మించిన దేవాలయం ఒకటి కనిపించింది. ఆ ఆలయ ముఖమంటపంలో ఒక దివ్యస్త్రీ వీణావాదన చేస్తూ కనిపించింది. అతివినయంతో చేతులు జోడించి నిలబడి ఉన్న నన్ను కూర్చోమని సైగ చేసింది. నేను ఒక వారగా కూర్చున్నాను. ఆమె తన పేరు వీణావతి అని, తుంబురుని శిష్యురాలినని చెప్పింది. ఆ ఆలయంలోని విశాలాక్షిని సేవించడానికి ప్రతిదినం వస్తుంటానని చెప్పింది. తిరిగి తన వీణావాదనను ప్రారంభించింది. ఆమె స్వరకల్పనలు నన్ను విస్మయపరిచాయి. ఆ పాటకు రాళ్లు కూడా కరిగిపోతాయేమో అనిపించింది. రాళ్లు కూడా నాట్యం చేస్తాయేమో అని తోచింది. నాకు కూడా సంగీతశాస్త్రంలో కొంత ప్రవేశం ఉన్నందువల్ల ఆ స్వర విశేషాలను సులభంగా గ్రహించాను. ఆమె వీణాగానం పూర్తయ్యాక మరికొంచెంసేపు ఆమెతో మాట్లాడాలని అనిపించింది. సమయం కోసం వేచిచూస్తుండగా ఆమె మోహనరాగం మొదలుపెట్టింది. ఆ రాగాన్ని వింటుంటే నా మనసు నీరైపోయింది. మేను పరవశమైపోయింది. ఎప్పుడు నేలకొరిగానో నాకే తెలియదు. గాఢనిద్రలో కూరుకుపోయాను. మెలకువ వచ్చి చూసేసరికి ఆ మునుపటి చెట్టు, తటాకం, నా గుర్రం మళ్లీ కనిపించాయి. ఇదంతా కలే కదా అనుకున్నాను. కాని ఉద్యానంలో నేను తెంచుకువచ్చిన అద్భుత ఫలం, అద్భుత పుష్పం నా చెంగునే దర్శనమిచ్చాయి.